ఇప్పుడు చూపించే వంటకం కారపూరీలు. 1 కేజీ గోధుమ పిండికి 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ వేసుకొని పూరి పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. పూరి పిండిలాగా గట్టిగా తడుపుకోవాలి. పిండి ఇలా ఉండాలి. పిండిని నానబెట్టాల్సిన అవసరము లేదు. మీరు ముద్దలు చేసుకొని పూరీలా చేసుకోవాలి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది easy snacks and healthy snack. Please ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కమెంట్లో చెప్పండి.